జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 245. ఈ విభాగముతో ధర్మపదములోని 5 చాప్టర్లు 626 ఎపిసోడ్లు పూర్తి కానున్నాయి. ఉత్తర భారతదేశ ఉత్తర భాగాన గల నైమిశారణ్యములో శౌనకాది మహర్షులు చాలా సంవత్సరాల నుంచి సత్రయాగం చేస్తూ ఉన్నారు. ఆ పుణ్యస్థలానికి ఉగ్రశ్రవసుడు అనే పండితుడు వెళ్ళాడు. ఈ ఉగ్రశ్రవసుడు వేరొక పేరు సూతుడు లేదా సౌతి అని కూడా అంటారు. ఈతడు రోమహర్షణుని కుమారుడు. రోమహర్షణుడు ఈ సూతుడు కూడా వ్యాస భగవానులు వారి శిష్యులు. ఈ ఉగ్రశ్రవసుడు నైమిశారణ్యములో ఆ సత్రయాగం చేస్తున్న స్థలానికి వెళ్ళగానే ఋషులంతా ఒక్క గుమ్ముగూడి ఒక్కటిగా వచ్చి, మహాత్మా, నీవు గొప్ప పండితుడివి, ఏకసంధాగ్రహివి, ఒకసారి వింటే మర్చిపోకుండా ఉండే వరము నీకు ఇచ్చి ఉన్నారు వ్యాస భగవానుల వారు. అట్టి నీవు మా కొరకు ఒక గొప్ప పురాణాన్ని, ఇతిహాసాన్ని చెప్ప ప్రార్థన అని అడిగారు. అలా అడగగానే అందరికీ నమస్కరించిన ఉగ్రశ్రవసుడు ఇలా అన్నాడు, మహర్షులారా, మీకు ఎట్లాంటి ఇతిహాసము పురాణము కావాలి, ఎలాంటి పురాణాన్ని నేను చెప్పాలి అని అడిగాడు. అడిగితే అడుగుతున్నారు మునులు, ఉగ్రశ్రవసుడా, నీవు మహాపండితుడివి, నీకు తెలియని పురాణములే లేవు. మాకు ఒక్కసారి వింటే వేదములలోని ధర్మములు అన్నీ మాకు అర్థం కావాలి. ఈ భూమిపైన వాస్తవంగా జరిగినది జరిగినట్లుగా వ్రాసి ఉన్నటువంటి ఇతిహాసం మాకు చెప్పాలి. ఏ ఇతిహాసం వింటే జ్ఞానము, ధర్మము, పుణ్యము అన్నీ అర్థమై మాకు ధర్మజీవనము అలవడుతుందో అట్టి గాథ మాకు చెప్పాలి. ఏ ఇతిహాసం చెప్తే శ్రీమన్నారాయణ యొక్క లీలా వినోదములు, ధర్మ సంరక్షణార్థం అతడి అవతారములు మనకు కనిపిస్తాయో అట్టి గొప్ప ఇతిహాసాన్ని మాకు చెప్ప ప్రార్థన అని అడిగారు.
అప్పుడు ఉగ్రశ్రవసుడు అంటున్నాడు, మహాత్ములారా, నేను వ్యాస భగవానుల వారి శిష్యుడిని. నా తండ్రి రోమహర్షుల వారు కూడా వ్యాస భగవాను శిష్యులే. ఇంకా వ్యాస భగవానుల వారి నలుగురు శిష్యులలో ఒకరు వైశంపాయనుల వారు. అతడు వ్యాస భగవానుల వారి ఉత్తర్వు మేరకు సర్పయాగాన్ని సగములో విరమించినటువంటి జనమేజయ మహారాజు అడుగగా అతనికి వైశంపాయనుల వారు వ్యాస భగవాను యొక్క ఉత్తర్వుల మేరకు మొత్తము పంచమ వేదాన్ని అనగా మహాభారతాన్ని బోధించారు. దానిని మీకు చెప్తాను. నేను ఆ బోధనలో ఉన్నాను. నాకు మా గురుదేవుల వల్ల ఒక్కసారి వింటే నాకు ఏకసంధాగ్రాహం అనే వరం వల్ల అంతా కంఠస్థమై ఉంటుంది. కనుక ఆ మహాభారతాన్ని వైశంపాయనుల వారు ఎలా చెప్పారో జనమేజయ చక్రవర్తికి అలాగనే మీకు చెప్తాను. ఇలా చెప్పడం వల్ల మీరు కోరిన అన్ని లక్షణములు ఉన్నటువంటి పురాణము మీకు అందుతుంది. ఈ మహాభారతానికి జయకావ్యము అని, పంచమ వేదం అని పేర్లు ఉన్నవి. దీనిని వ్యాస భగవానుల వారు చూస్తూ యోగదృష్టితో ఏం జరుగుతుందో చూసి వ్రాశారు. ఇందులో లేని ధర్మం ఇంకెక్కడా ప్రపంచంలో మనకి కనపడదు. ఇందులో నాడు వ్యాస భగవానులు వారు రాసినప్పుడు ఒక్క విషయము అదనంగా చేర్చలేదు, ఒక్క విషయం ఉన్నదానిని తీసివేయలేదు. అలా వ్రాశారు ఆ మహాదేవుడు వ్యాస భగవానుడు. దానినే చెప్పారు వైశంపాయనుల వారు జనమేజయుల వారికి. దానినే నేను ఉన్నది ఉన్నట్లుగా ఒక్క అక్షరము పొల్లుపోకుండా మీకు చెప్తాను, వినండి. ఇందు శ్రీమన్నారాయణుడు శ్రీ కృష్ణ భగవానుడిగా ధర్మ సంస్థాపన చేస్తాడు. ఇందులో ధర్మం గురించి యుద్ధములు జరుగుతాయి. ఇందు ధర్మము ఏది, అధర్మము ఏది, పాపము ఏది, పుణ్యము ఏది అనేవి మనకి అర్థమవుతాయి. ధర్మానికి ఉన్న గొప్పతనం ఏమిటి, ధర్మానికి రక్షకుడు ఎవరు, ధర్మ పక్షపాతి ఎవడు అర్థమవుతుంది. ఇందులో ఉన్న కురు పాండవులు ఎటుపక్క ఉన్నాడు శ్రీకృష్ణుడు, ఎందుకు ఉన్నాడు, శ్రీకృష్ణుడికి ఏమన్నా పక్షపాతం ఉన్నదా, పక్షపాతం ఉంటే దేనిపైన పక్షపాతం ఉన్నది, ఆ పక్షపాతం ఉన్న విషయం ఏమిటి, అది కూడా మీకు అర్థమవుతుంది. కనుక సర్వధర్మములు వేదములలోని అన్ని ధర్మాలలో రంగరించి ఉన్నాయి. వాటిని చెప్తాను వినండి అని రోమహర్షణుని కుమారుడు ఉగ్రశ్రవసుడు ఆ ఋషులకు అందరికీ మహాభారత పంచమ కావ్యాన్ని బోధిస్తున్నాడు. మహర్షులారా, మా గురుదేవులు వ్యాస భగవానులు వారు ఈ పంచమ వేదాన్ని మహాభారతము లేదా జయకావ్యము అనే పేరున రచించారు. వారు ఈ మహాభారతాన్ని ఉన్నది ఉన్నట్లుగా యోగ దృష్టితో చూస్తూ రాశారు. ఒక్క విషయము కొత్తగా చేర్చలేదు, ఒక్క విషయం తీసివేయలేదు. ఆ వ్యాస భగవానులు వారు ఇంద్రియాలను నియంత్రించగలిగిన వారు, విశ్వ విజ్ఞానము బ్రహ్మజ్ఞానము అంతా తెలిసిన వారు. వారు పవిత్రత, శాంతి, దమము, శమము, శాంతి, తపస్సు, శాశ్వతత్వంతే అనే లక్షణాలతో ప్రకాశించే మహానుభావుడు. ఆ మహాత్ముడు ధర్మం అధర్మముల భేదము పూర్తిగా ఎరింగినవారు. ధర్మమే ఈ జగత్తుకు ఆధారం అని తెలుసుకున్నవారు. అట్టి ధర్మానికి అహింస, సత్యము, కామరాహిత్యము, ఫలాపేక్ష రహిత సత్కర్మలు చేయుట అనే నాలుగు స్తంభాలతో ఆ ధర్మము నిలిచి ఉంటుంది. ఆ నాలుగు స్తంభాల గురించి మహాభారతములో పలు చోట్ల వివిధ రకాలుగా చెప్పబడుతుంది. మహాత్ములారా, ఈ మహాభారతాన్ని వింటే ఈ కాలము, రాబోయే కాలంలో కూడా మానవుడు ఈ మహాభారతాన్ని ఎలా తన జీవితంలో అన్వయించుకోవాలి, ధర్మాన్ని నమ్మిన పాండవులు ఎలా జీవించారు, మనం ఎలా జీవిస్తే ధర్మ మార్గాన్ని వెళ్తాము అనేది అర్థమవుతుంది. ఉత్తమ ధర్మజీవులైనటువంటి పాండవులు వారు అనుసరించిన ధర్మ మార్గము రాబోవు మానవ తరాలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో, శ్రీకృష్ణ పరమాత్మ ధర్మ సంస్థాపన ఏ విధంగా చేశారో, ఎలా మానవుడు ధర్మ మార్గంలో జీవించాలో, మానవునికి వచ్చే క్లేశములు ఎలా తొలగించుకోవాలో, ధర్మము ఏమిటో, ధర్మ సూక్ష్మం ఏమిటో వివరిస్తూ ఉంటుంది. చిన్నపాటి అధర్మము చేసి అయినా, చిన్నపాటి అసత్యము ఆడి అయినా, చిన్నపాటి హింస చేసైనా సరే విశ్వానికి ప్రపంచానికి ఉపయోగపడే పెద్దదైన ధర్మాన్ని కాపాడుటయే ధర్మ సూక్ష్మం అని చాటి చెప్పిన శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క సందేశములు, సర్వదేవగణముల పుట్టుక, దైవ సన్నిధి, మోక్షము పొందుట, సాయుధ్యము పొందటానికి సకల యోగ రహస్యాలు, సాంఖ్యయోగము ద్వారా ఎలా మోక్షాన్ని పొందాలి, ధర్మాలు ఏవి, అధర్మాలు ఏవి, భీష్ముల వారు ధర్మరాజుకు ఎట్టి ధర్మాలు బోధించారు, శివుడికి సనత్కుమారుడు, పార్వతీమాతకు శివుడు ఎట్టి ధర్మాలను బోధించారు? నారద మహర్షి ఎట్టి ధర్మాలను బోధించారు? దేవ గురువు బృహస్పతి ఎట్టి ధర్మాలను చెప్పారు? ధర్మాన్ని నమ్మిన పాండవులు ఎలా విజయులయ్యారు? అధర్మాన్ని నమ్మిన కౌరవులు ఎలా నష్టపోయారు? అన్ని విషయాలు కూడా ఈ మహాభారతంలో మనం వింటాం. ఇట్టి మహాగ్రంథాన్ని వ్రాయడానికి మా గురువు గారికి దాదాపుగా 3 సంవత్సరాల కాలం పట్టింది. ఈ 3 సంవత్సరాల కాలంలో మా గురువు వేదవ్యాసుల వారు ఈ మహాభారతాన్ని పూర్తి చేశారు. యోగ దృష్టితో చూస్తూ రాశారు. మహర్షులారా, పవిత్రమైన ధర్మార్థ మోక్ష కామాలకు సంబంధించిన ధర్మం ఏదైతే ఈ మహాభారత ఇతిహాస గ్రంథములో వ్యాస భగవానులు వారు రాశారో అట్టి ధర్మము ఇంకా ఏ గ్రంథంలోనూ ఉండకుండా ఉండదు. ఈ మహాభారతంలో ఉన్న ధర్మాలే ఏ గ్రంథంలోనైనా ఉంటాయి. ఇందులో చెప్పబడిన ధర్మము ఇంకా ఏ గ్రంథంలో ఉండదు. స్త్రీ పురుషులు ముక్తి పొందడానికి మార్గము తెలుసుకోవడానికి మహాభారత గాథ వినాలి. ఈ మహాభారతాన్ని భక్తితో చదివిన, పఠనము చేసినా, విన్నా కూడా 4 ముక్తి మార్గాలలో ఉన్నటువంటి ఆ మోక్షములు సాయుధ్యము అనగా ప్రభువులో స్వామిలో ఐక్యమగుట, సామీప్యం స్వామివారితో దగ్గరలో అతనితోనే ఉండుట శాశ్వతంగా, సారూప్యత స్వామిగారి వలె అట్టి రూపాన్ని పొంది అతనితోనే శాశ్వతంగా ఉండుట, సాలోక్య ఆ దేవుని స్వామివారి లోకంలోనే శాశ్వతంగా అతనితోనే ఉండుట. ఇట్టి 4 మోక్షాలను పొందటానికి సులువైన మార్గము మహాభారత పఠనము లేదా శ్రవణము. నేను నేడు మీకు చెబుతున్నటువంటి ఈ మహాభారత గాథ ఉన్నది ఉన్నట్లుగానే చెబుతున్నాను. దీనికి కారణం నాకు మా గురుదేవులు వ్యాస భగవానులు వారు ఇచ్చినటువంటి వరప్రసాదము అని చెప్పి ఆ సూతుడు లేదా ఉగ్రశ్రవసుడు ఆ మహర్షులకు మహాభారతాన్ని 18 పర్వాలను సమగ్రంగా విపులంగా విడమర్చి చెప్పాడు, బోధించాడు. ఋషులారా, నేను చెప్పిన ఈ గొప్ప పుణ్య కావ్యము మహాభారతాన్ని పర్వదినాలలో పఠిస్తే మరింత పుణ్యం వారికి చేకూరుతుంది. ఈ మహాభారతాన్ని చదివిన వారికి విన్నవారికి స్వర్గలోక ప్రవేశము అత్యంత సులువు. ఇంకా స్వర్గలేకము కాక శాశ్వత ముక్తి కావాలనుకున్న వారికి ఈ మహాభారతంలోని ధర్మములను పాటించి సాంఖ్యయోగము ద్వారా కూడా వారు పరమోన్నత దైవ ఐక్యము కావచ్చు. అది ఏ మోక్ష పదము. ఈ మహాభారతాన్ని ఎవరు 18 పర్వాలు పూర్తిగా వినిపిస్తారో వింటారో వారికి వచ్చే ఫలము ఇంత అంత అని చెప్పడానికి వీలు లేదు అని ఫలశ్రుతి ఇచ్చారు మా గురువు గారు. వివాహములలో, జన్మదినములలో, పితృకార్యాలలోన, శ్రాద్ధకర్మంలో కూడా ఈ మహాభారత కావ్యాన్ని పఠించవచ్చు, వినిపించవచ్చును. మంచి ఫలితాలు వస్తాయి. మహాత్ములారా, ఈ మహాభారత కావ్యాన్ని పూర్తిగా వినలేకపోయినా, కొంత విన్నా, పూర్తిగా పఠించలేకపోయినా, కొంత పఠించినా కూడా వారి పాపాలు తొలగి వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. మహాత్ములారా, ఈ మహాభారతాన్ని మూడు లోకాల్లో కూడా జయకావ్యము, మహాభారతము, పంచమ గ్రంథము అనే పేర్లతో నడుస్తూ ఉన్నది. ఇది గొప్ప ధర్మ గ్రంథం. ఈ మహాభారతాన్ని వినేవారికి ఈ లోక సుఖాల గురించి కూడా మా గురువు గారు ఉత్తర్వు జారీ చేసి ఉన్నారు, ఫలశ్రుతి ఇచ్చి ఉన్నారు. ఎవరైతే ధర్మంగా విజయం కోరువారు, పుత్ర సంతానము లేదా పుత్రికా సంతానము కావాలని కోరుకున్నవారు, తమకున్నటువంటి ఈతి బాధలు పోవాలని కోరుకున్నవారు, తమకున్న దుర్భిక్షము బీదరికము పోవాలని కోరుకున్నవారు, తమకున్న అనారోగ్యం పోయి ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నవారు, ఇంకా ధర్మంగా ఏ కోరిక కోరినా సరే ఈ మహాభారతాన్ని విన్నవారు తప్పక ఆ కోరికలు పొందుతారు. ముఖ్యంగా కన్యలు ఈ మహాభారతాన్ని వింటే తప్పక వారికి ఉత్తమ వరుడు భర్తగా ప్రాప్తిస్తాడు. మహాత్ములారా, మా గురుదేవులు వ్యాస భగవానులు వారు ఇచ్చిన ఫలశ్రుతి ఇంకొకటి ఉన్నది చెప్తాను వినండి. ఈ మహాభారతానికి మధ్యస్థ ధర్మ నిర్ణేత, ధర్మ రక్షకుడుగా ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క రూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మను ఎవరు ఆరాధిస్తారు, ఎవరు కృష్ణాని చేతులెత్తి నమస్కరించి రక్షించమని ఆర్తితో ప్రార్థిస్తారో వారికి ఆ శ్రీకృష్ణ పరమాత్మ తప్పక వారి ఆర్తిని విని రక్షణకు సత్వరమే దిగి వచ్చి రక్షించును, వారి యొక్క పాపాలను తొలగించును. అలాగుననే ఈ మహాభారత కావ్యాన్ని ఎవరు భక్తితో పఠిస్తారో వింటారో వారికి 7 జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి అని ఫలశ్రుతి ఇచ్చారు మా గురుదేవులు. కొద్దిపాటి మహాభారతాన్ని శ్రద్ధగా విన్నా కూడా వారికి ఉన్న అనారోగ్యములు పోయి ఆరోగ్యవంతులవుతారు. వారు ఉత్తమ గతులు పొంది మరుజన్మలో ఉత్తములుగా జన్మిస్తారు అని ఉగ్రశ్రవసుడు మహాభారత గ్రంథ వినేవారికి పఠించేవారికి కలుగు ఫలశ్రుతి చెప్పి ఉన్నారు.
మిత్రులు, శ్రేయోభిలాషులు, ధర్మపథం పాఠకులు మరియు నేను నేడు గత 9 నెలలుగా చేస్తున్నటువంటి ఈ దృశ్య శ్రవణ దృశ్యమాలికలు చూస్తున్న ధర్మ అభిలాషులు అందరికీ ఈ ధర్మ పదం గ్రంథ రచయిత నరసింగరావు అను నేను చేస్తున్న నమస్సుమాంజలి స్వీకరించ ప్రార్థన. మిత్రులారా, నేను గతంలో ఈ ధర్మశాస్త్రాన్ని దాదాపు 6 సంవత్సరములు కష్టించి వ్రాసి ఇంకొక సంవత్సరము ముద్రణ చేయడానికి కృషి చేయడం జరిగింది. గత సంవత్సరం 2025 ఏప్రిల్ 20న ఈ గ్రంథాన్ని ఆవిష్కరణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం గుజరాత్పేటలో జరిగింది. తదుపరి నేను గత 9 నెలలుగా ఈ ధర్మపదంలో ఉన్నటువంటి 626 ధర్మాలను దృశ్య శ్రవణ మాలికలుగా చేస్తున్నాను. వాటిని యూట్యూబ్ వారి సహకారంతో అన్నీ యూట్యూబ్లో భద్రపరుస్తున్నాను. మీకు ఆ లింక్ కూడా ఇస్తాను. నేను ఈ ధర్మపదం గ్రంథము రాయడానికి కారణం మాకు మిత్రులు గురుతుల్యులు డాక్టర్ చిలకపాటి విజయ రాఘవాచార్యులు వారి సలహా. తదుపరి నేను శ్రీమన్నారాయణుని భక్తుడిని, సాంబశివుడి భక్తుడిని. నేను మనసా వాచ కర్మణ శ్రీకృష్ణ పరమాత్ముడిని, దుర్గా మల్లేశ్వర స్వామి వారులను, సీతారాములను పూజిస్తాను. వారి కృప వల్ల నేను ఈ గ్రంథాన్ని వ్రాయగలిగాను. మరలా వారి కృప వల్ల నేను ఈ గ్రంథాన్ని దృశ్య శ్రవణ మాలికలుగా తయారు చేసి ఈ 626 దృశ్య శ్రవణ మాలికలు అంటే వీడియోస్ అంటాం, వీటిని యూట్యూబ్లో భద్రపరచడం జరుగుతున్నది. నాకు మొదటి దేవుడు నన్ను గన్న నా తండ్రి వాసుదేవ మంత్రోపాసకులు శ్రీ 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 చిగిలిపెల్లి నారాయణప్పుడు గారు. వారి యొక్క నేను అమ్మాయమ్మల రెండవ పుత్రుడిని. నా పేరు నరసింగరావు చిగిలిపెల్లి. నేను రెవెన్యూ శాఖలో ఉద్యోగం చేసి విరమించి ఇప్పుడు విశ్రాంత ఉద్యోగిగా ఉన్నాను. ధర్మంపై నమ్మకము, మక్కువతో నేను ఈ ధర్మపదం గ్రంథాన్ని రాయడానికి నిశ్చయించుకుని రాశాను. ఈ ధర్మపదములో మనువు రాసిన మనుధర్మశాస్త్రము, వాల్మీకి మహర్షి రాసిన రామాయణము, వ్యాస భగవాన్ రచించినటువంటి మహాభారతము, ఇందులోని ధర్మాలను ఏరుకొని ఈ గ్రంథం వ్రాయడం జరిగింది. నేను ఈ ధర్మపథం గ్రంథం రాయటంలో మనుధర్మశాస్త్రము, రామాయణము, మహాభారతంలో ఉన్న ధర్మాలనే ఏరుకొని రాయడం జరిగింది. ఆ ధర్మాల యొక్క మూలార్థానికి ఎట్టి విఘాతము కలగకుండా ఆ మూలార్థాన్ని విపులీకరించి సామాన్య మానవుడికి అర్థమయ్యే తెలుగు భాషలో రాయడం జరిగింది. ఈ ధర్మపథం గ్రంథం రాయడానికి 2259 రోజులు పడితే ఈ గ్రంథాన్ని దృశ్య శ్రవణ మాలికలుగా, అంటే వీడియోస్గా చేయడానికి 9 నెలలు నాకు పట్టింది. ధర్మపథం గ్రంథం రాయడంలో సహకరించినటువంటి ప్రధాన సంపాదకులు డాక్టర్ చిలకపాటి విజయరాఘవాచార్యులు గారు, రిటైర్డ్ స్నాతక ఉన్నత కళాశాల ప్రధానాచార్యులు. అలాగనే ఈ గ్రంథం ముద్రణకు సహకరించినటువంటి వారు శ్రీమతి చిగిలిపల్లి జయలక్ష్మి గారు. ఈ గ్రంథాన్ని చదివి వారి యొక్క అమూల్యమైన సందేశాలు ఇచ్చినటువంటి భగవద్బంధువు పరమపూజ్యులు శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు, గొప్ప పండితులు, గొప్ప ప్రవచనకారులు శ్రీ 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 మాన్యశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు, మహాత్ములు, గొప్పవారు, ధర్మజ్ఞులు, ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానము విశ్రాంత న్యాయమూర్తి శ్రీ డాక్టర్ గురుగుబెల్లి ఇతరాజులు గారు, గౌరవనీయులు పెద్దలు పూజ్యులు శ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, విశ్రాంత ఐఏఎస్ అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి విశ్రాంత. అలాగే ఈ గ్రంథానికి సహకరించినటువంటి చిగిలిపల్లి శ్రీనివాసరావు గారు, ఈ గ్రంథాన్ని అందంగా ముద్రణ చేసినటువంటి శ్రీ జీకే ప్రింటర్స్ విశాఖపట్నం వారికి నా ధన్యవాదాలు. మిత్రులారా, ఈ పవిత్ర ధర్మపథం గ్రంథాన్ని చదివి మీరు ధర్మశీలురై ధర్మంపై ప్రేమించి, ధర్మంపై ప్రేమ కలిగి, ధర్మాన్ని అనుసరించి, ధర్మం, అహింస, సత్యం, కామ నియంత్రణ అనే వాటిని అలవర్చుకోండి.
మీరు మీ బుద్ధి అనే వజ్రాయుధ ఖడ్గాన్ని వాడి మీ ఇంద్రియాలను నియంత్రణలో పెట్టుకోండి. సత్వగుణ ప్రధానులు కండి. ఈయన ధర్మపదం గ్రంథము మరియు నా దృశ్య శ్రవణ వీడియోసు గృహస్థులకు బ్రహ్మచారులకు ఎంతగానో ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. మీరు ధర్మ మార్గంలో నడవడానికి ఈ గ్రంథము, నా యొక్క దృశ్య శ్రవణ వీడియోస్ ఉపయోగపడతాయి అని నేను మనసావాచ నమ్ముతున్నాను. మీరు వాంఛించిన ఉత్తమ గతులు లేదా ముక్తిని తప్పక పొందగలరు. దీనికి ఫలశ్రుతి మంచిగా ఇవ్వమని నేను నమ్మినటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుని, దుర్గా మల్లేశ్వర స్వామి వారిని ప్రార్థిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. ధర్మో రక్షతి రక్షితః. ఈ ధర్మపదం గ్రంథాన్ని, ఈ ధర్మపదములోని 626 ధర్మం వీడియోలను, దృశ్య శ్రవణ మాలికలను చెప్పినది శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం కొత్తపేట గ్రామ పూర్వీకులు చిగిలిపెల్లి లచ్చన్న గారు, అతని కుమారుడు నారాయణప్పుడు గారు, అతని రెండవ కుమారుడు నరసింగరావు అను నాతో తయారు చేయబడినవి. ఇందు నేను ఎట్టి స్వార్థ చింతన లేక 10 మందికి ఉపయోగపడుతుంది ఈ గ్రంథము, ఈ వీడియోస్. కొంతమంది అయినా ధర్మాన్ని నమ్ముతారు, ధర్మాన్ని అవలంబిస్తారు, పుణ్యమార్గం ధర్మ మార్గంలో నడుస్తారని ఇట్టి శ్రమకోర్చి చేసితిని. ఈ ధర్మకార్యంగా భావించి ఆదరిస్తారని అందరినీ ప్రార్థిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.